హాయ్ అందరికీ, welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ చేసి. ఇక్కడ మా Cousin వెడ్డింగ్కి వచ్చాం మేము మదనపల్లిలో. పెళ్ళికి వెళ్ళలేకపోయాం, నెల్లూరులో జరిగింది పెళ్ళి. లోపలికి వెళ్ళి అందరినీ పలకరించాం, కానీ ఇది ఊరికే వీడియో కోసమని <laughs> లోపలికి వచ్చినట్టు మళ్ళీ క్లిప్ తీసుకున్నాము. ఇక్కడ మేము ఎక్కడైనా ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వస్తే మేము చేసే ఫస్ట్ థింగ్ ఏంటంటే మా పిల్లల్ని మా తమ్ముళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయడం అనమాట. మా చిన్న తమ్ముడు మా చిన్న తమ్ముడిని మా బాబు అండ్ మా పెద్ద తమ్ముడు మా పెద్ద తమ్ముడు మా పాపని తీసేసుకుంటారు. ఇక్కడ మా బాలు, వీడు కూడా మా Cousin అనమాట, మా చిన్నత్తయ్య కొడుకు. మేము బాగా క్లోజ్ అనమాట. ఫొటోస్ తీసుకుంటా అన్నాము. మా ఆయన ఏమంటే వాళ్ళ పిల్లలు బాగా కనిపిండ కనపడాలి వీడియోస్లో, ఫొటోస్లోని, వాళ్ళు ఎటు వెళ్తే అటే తీస్తా అన్నాడు. నన్ను తీయండి ఫస్ట్ అంటే లేదు, వాళ్ళ పిల్లల్నే తీసుకుంటా అన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి అందరినీ పలకరించేసాం. ఇంక పైకి వెళ్ళామన్నమాట ఫొటోస్ తీసుకోవడానికి. I mean పెళ్ళికొడుకు పెళ్ళికూతురు దగ్గరికి. అక్కడ కూడా మా ఆయన వాళ్ళ కూతురికి ఫోటోషూట్, లడ్డమ్మ అటు తిరుగు ఇటు తిరుగు, ఇటు వచ్చి ఫోటో తీసుకో అటు వచ్చి ఫోటో తీసుకో అని. ఇంకా ఫోటో తీసుకొని కిందికి వచ్చేసాం. కిందికి వస్తేనే మా తాతయ్య కనిపించారు. మా తాతయ్యతో ఫోటో తీసుకుంటున్నాం. మా ఆయన ఫోటో తీనా వీడియో తీనా అని అడుగుతున్నారు. నేను ఫోటో వీడియో రెండు తీయండి అని చెప్పాను. మా తాతయ్య అంటే మాకు పెద్ద పెద్ద దిక్కులాగా. మరి ఇక్కడ ఫుడ్కి వచ్చాం. ఫుడ్ దగ్గర మాత్రం మా చెల్లి ఉంటే మా చెల్లికి మా మా పాపని ఇచ్చేస్తామన్నమాట. ఆమె ఆమె మాటే బాగా వింటుంది, తింటుంది. ఆ పిల్ల చాలా మారం ఫుడ్ దగ్గర. మావాడు అట్లా కాదు పాపం, ఏదైనా తినేస్తాడు, ఏమైనా తినేస్తాడు, కారం తింటాడు, అన్నీ తింటాడు. ఆ పిల్ల అయితే కారం తినదు. అంటే ఫస్ట్ బోర్న్ కదా, చాలా గారాబం నేనే చేసేసిన, అట్లా ఉండాలా ఇట్లా ఉండాలని. వీడికి అట్లేం లేదు, వీడు పాపం అంతా సెట్ అయిపోతాడు. నేను మా ఆయన కూర్చొని తింటుంటే పాపం వాడే వాడు ఫ్రూట్ బౌల్ తెచ్చిపెట్టింది మా ఫ్రెండ్ హారిక అనేసి. నీట్గా వాడే కూర్చొని స్పూన్ ఫోక్ తీసుకొని వాడే తింటా అన్నాడు. వాడు ఫస్ట్లో గుచ్చుకొని తిన్నాడు, కానీ మళ్ళీ గుచ్చడం వాడి వల్ల కాల. ఇదంతా మనకు అయ్యే పనులు కాదనేసి తీసుకొని చేతికి తీసుకొని గుచ్చుకుంటా అన్నాడు. ఫుడ్ అయితే బాగుండింది, కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ క్లిప్పింగ్స్ తీసాను, కానీ ఎక్కడో మిస్ అయిపోయింది. మా ఆయన ఫోన్ నుంచి నాకు సెండ్ అవ్వడం లేదనమాట, అందుకే తీయలేదు. ఇక్కడ మా Cousins అంతా ఫొటోస్ తీసుకుందామని ఉన్నాము. నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళు మేమంతా వచ్చామని సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారు. అంటే మా చెల్లికి ఆఫీస్ ఉంది, మా బావకి మా ఆయనకి లీవ్స్ ఉండవు, ఎట్లా రిసెప్షన్కి వస్తున్నారు కదా అట్లనే పెట్టేసుకుందామని పెట్టుకున్నారనమాట.
కజిన్స్ అందరు ఫోటో తీసుకుందామంటే ఒక కజిన్ హ్యాండ్ ఇచ్చేసింది మా కళ్యాణి. దానికోసం వెయిట్ చేసి చేసి మండపం అందరు వెళ్ళిపోయినా కూడా మేమే ఉన్నాం లాస్ట్ వరకు. ఇంక ఇటు కాదని రేపు పూజ ఉందని ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మా తమ్ముడు మా పాపని ఆడిస్తా అన్నాడు. ఆ పిల్లకి మా పెద్ద తమ్ముడు ఉంటే చాలు, ఎవ్వరు అవసరం లేదు. ఇంకా ఇంకా అయ్యే పనులు కావు మనం ఫస్ట్ దానికోసం చూస్తే మనకి నెక్స్ట్ డే పూజ ఉంది కదా వెళ్ళిపోదాం అనేసి ఇంకా వెళ్ళిపోయినాము. ఈ వీడియోకి ఇంతే ఉంటాను, బాయ్ బాయ్.